ఈరోజు చిత్తూరులో ఉన్నాము. చూడండి, ఇది పడమర, ఇది ఉత్తరము, అది తూర్పు, ఇది దక్షిణము. ఈ ఉత్తరము ఖాళీ జాగాలో వాయువు మూల కాంపౌండ్తో చేర్చి ఒక పెద్ద రూము, బాత్రూమ్ కట్టారు. ఈ బాత్రూమ్కి ఈ డోర్ తప్పించి చూడండి, ఎటువంటి విండో కానీ వెంటిలేటర్ కానీ లేదు. భద్రంగా కాలుబండలతో టాప్ వేశారు. ఇలా కాంపౌండ్ చేర్చి వాయువంలో రూమ్ కట్టి గాలి లేకుండా చేసినందుకు వీళ్ళు దివాలా దశకు చేరుకున్నారు. కాబట్టి ఈ బాత్రూమ్ తక్షణం తీసివేసి ఈ మెట్ల తర్వాత 3 అడుగులకి ఇక్కడ నుంచి ఈ గోడ వరకు బాత్రూమ్ వేసుకోమని, ఈ బాత్రూమ్కి ఉత్తరపు ద్వారం పెట్టి మూడు వైపులా వెంటిలేటర్ పెట్టుకోమని చెప్పాను.
ఖాళీ వదలి.
ఇదంతా ఖాళీ ఉంటుందని చెప్పాను. ఇలా చేసుకుంటే ఇలా దివాలా తీసిన ఇండ్లు ఎన్నో నేను బాగుపరిచాను. మీరు కూడా వాయువంలో మూత ఉంటే తక్షణం తొలగించుకొని బాగుపడాలని కోరుతున్నాను.